నిరుద్యోగులంతా కూడా పోయి మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు అలియాస్ ktr సార్ను కలిసిరట. అగో కారు పార్టీ అధికారంలో కూడా లేదు, brs party ఇప్పుడు బీభత్సమైన బాధల్లో ఉంది. అటువంటి పార్టీని ఎట్ల ముంగటికి ఏలుబడిలకు తెద్దామని కేసీఆర్ సార్ పుత్రరత్నము ఇషారా చేస్తుంటే ఇప్పుడు నిరుద్యోగులు ఎందుకు పోయి కలిసిరంటే చెప్తా పాండ్రి. చూసిండ్రా, మాలస్క మందే వచ్చిర్రు కదా. ఇక ఇట్లా తీర్పాటకంగా కూర్చొని ఏమున్నది సారు, మీ కారు పార్టీ మా నిరుద్యోగులను నిండా ముంచింది అనుకొని కారుకు కాలిచ్చి శైల చేతులు వేద్దామనుకొని ఓట్లేసి గెలిపిస్తే గెలిచేదాకానేమో నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని ఉబ్బిచ్చిర్రు. గెలిచినాక దేక కూడా దేక్తలేరు, తుంటెత్తేసి ముద్దెత్తుకున్నట్టు అయింది. మీ brs సర్కార్లో మా గోసలు తీరలేవు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇన్ని నెలలు కావస్తున్నా మాకు ఒరిగింది ఏమి లేదు అనాలనిపిస్తుంది. కానీ అట్లా అనగలుగుతారా నిరుద్యోగులు? వాళ్ళకు కావాల్సింది ఏంది? చదివిన చదువుకు తగ్గ కొలువులు. అవి రాకనే కదా ఈ గోసలు. అందుకే మా అంతలా మేము పోరాటం చేస్తుంటే మమ్మల్ని పట్టించుకునేటోళ్ళు లేరు. మాకు పచార లేదని మమ్మల్ని పచ్చి పులుసు కంటే పలసన చూస్తుర్రు. ఏం చెప్పమంటావు సారు, మార్పు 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 అన్నారు. నిరుద్యోగులను ఇట్లా గోసపుచ్చుకున్నాడేనా మార్పు? మీరే పెద్ద మనసు చేసుకుని మా తరపున పోరాడాలే సారు అంటే తప్పకుండా మీకు కొలువులు వచ్చేదాకా కొట్లాడతా, జాబ్ క్యాలెండర్ ఏమైందో కూడా గట్టిగానే అడుగుతా అన్నాడు. మరి సారు పోరాటంతో నిరుద్యోగులకు ఎంత మేలు జరుగుతుందో చూడాలంటారు ktr సారు మాటలు ఇన్నోళ్ళు.